గౌరవనీయులైన ఎమ్మెల్యే మనోహర్ గారికి, అలాగే గ్రామ పెద్దలకి, అలాగే బీజేపీ కార్యకర్తలకు, అలాగే మన మండల బాధ్యతలు వహించినటువంటి రేణుసారికి మనస్ఫూర్తిగా రామాయపట్నం ప్రజల హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఎమ్మెల్యే గారు రెండు వేల పదిహేడులో బీజేపీలో జాయిన్ అయ్యి రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేసి బీజేపీ పార్టీతో ఇరవై వేల ఓట్లతో ఓడిపోవడం అన్నది జరిగింది. అయినప్పటికీ తన పట్టుదల ఏనాడు విడిచిపెట్టకుండా ప్రజలకి ఎంతో సేవ చేయాలని ఓర్పుతో తన ఓడిపోయినప్పటికీ గెలుపుగా తను ఎప్పుడూ ఎప్పుడూ కూడా తన కష్టాన్ని ఇష్టంగా భావించి ఎప్పటికైనా ప్రజలు నన్ను గుర్తిస్తారని నమ్మకంతో పది పదిహేను సంవత్సరాల నుండి ఎంతో కష్టపడి పోటీ చేసి ఓడిపోయినప్పటికీ తాను విజయంగానే భావించారు. ఎమ్మెల్యే గారు పెట్టుకున్న నమ్మకాన్ని, ఎమ్మెల్యే గారికి ఇచ్చిన మాటను కట్టుబడి రామాయపట్నం గ్రామస్తులు అందరూ కలిసి ఎగ్జిట్ గా మంచి మెజారిటీతో ఓట్లు వేసి మన సీట్ బ్లాక్ లో రామాయపట్నం రామాయపట్నం కలిసి సీట్ బ్లాక్ లో రామాయపట్నం గ్రామస్తులు కలిసి కట్టుదనం అంటే ఏంటో తెలియజేశారు. మన పంచాయతీలో రామాయపట్నం గ్రామస్తులు మంచి పేరు గుర్తింపు అన్నది తెచ్చుకోవడం అన్నది గొప్ప విశేషం. రామాయపట్నం గ్రామస్తులకు ఎన్నో సమస్యలు బాధలు ఉన్నప్పటికీ కూడా మన ఎమ్మెల్యే గారిని గెలిపించుకోవడం అన్నది జరిగింది. అదే గొప్ప వరంగా మేము భావిస్తున్నాం. అలాగే రామాయపట్నం ప్రజలకి ఇచ్చిన మాటకి కట్టుబడి ఎమ్మెల్యే గారు ఉంటారని నమ్మకంతో హృదయపూర్వకంగా రామాయపట్నం గ్రామానికి అభివృద్ధి కోసం సేవలు ఎన్నో అందించాలని రామాయపట్నం ప్రజల హృదయపూర్వకంగా కోరుచున్నాం. జై బీజేపీ, భారత్ మాతాకి జై. అలాగే నాయుడు గారు కొన్ని విషయాలు మాట్లాడాలని మనస్ఫూర్తిగా కోరుచున్నాం.
జనాలకి ఈరోజు ఎమ్మెల్యే సార్ వచ్చినారు.